నమస్కారం, Today Vgr కి స్వాగతం.
సభకు నమస్కారం. ఈరోజు సదగా వేమక్క గారు డక్కిలి గ్రామ పంచాయతీలో డక్కిలి గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు ఆమెను గౌరవించడం లేదని, ఆమెకు తెలియకుండానే అన్ని పనులు ఆయనే చేసేస్తున్నాడని, ఎస్టీ మహిళను కూడా గౌరవించకుండా విధులు నిర్వహిస్తున్నాడని ఆమె కలెక్టర్ గారికి అర్జీ పిటిషన్ దాఖలా చేసింది. సదరు విషయం మీద గూడూరు డివిజనల్ ఆఫీసర్ వారు వచ్చి విచారించగా సదరు విషయాలన్నీ ఆయన పరిశీలనకు తీసుకొని చూడగా ఇంతకుముందు యాభై నాలుగు లక్షల రూపాయలు అవినీతి నిధులు దుర్వినియోగం అయినాయని, ఈ నిధుల దుర్వినియోగం కూడా మీ వల్లనే జరిగినాయా లేక మీ వెనకాల ఉన్నటువంటి వాళ్ళ వల్ల జరిగినాయా అనేది ప్రశ్నించారు. ఆమె నా అనుకున్నటువంటి మాదిరెడ్డి మునిరామరెడ్డి అనే వ్యక్తితో ఆయనే అన్ని నిధులు దుర్వినియోగం చేశారని, నిరక్షరాస్యులైన నాకు ఎటువంటి సంబంధం లేదని ఆమె తెలియపరిచారు. అదేవిధంగా ఒక ఏదైనా సమావేశాలకి ఆమె సంతకం పెట్టి కూడా స్టాంపు కూడా వేరే వాళ్ళ దగ్గర ఉండిపోవడంతో కొన్ని సమావేశాలు కూడా ఆమె నిర్వహించలేకపోతుంది. ఆమెని ఎవరు ఎస్టీ మహిళని చిన్నచూపు చూడటం లేదు. ఆమె ఆమె అనుకున్నటువంటి నాయకుల కనుసన్నల్లోనే నడుస్తున్నది. కలెక్టర్ గారికి ఆమె ఇచ్చినటువంటి అర్జీ కూడా నాకు అసలు ఏం తెలియదు, ఆమె రాసి ఆమె రాసిచ్చింది కాదు, ఎవరో నాయకులు ఆమె అనుకున్నటువంటి నాయకులు రాసిచ్చి దాని మీద సంతకం పెట్టించుకొని వాళ్ళే స్వయంగా తీసుకెళ్ళి అర్జీ ఇవ్వమంటే నేను ఇచ్చానని ఆమె తెలియపరిచారు సదరు ఆఫీసు వారికి. ఇదే విధంగా ఈ యాభై నాలుగు లక్షల రూపాయల దుర్వినియోగం పాలైంది మీరు స్వతహాగా చేశారా, మీ అనుకున్న నాయకులు చేశారా అని అడగగా నాకేం సంబంధం లేదు, నేను నిరక్షరాస్యతి, నాకు ఎటువంటి చదువు లేదు, నా అనుకున్న నాయకులే ఆమె స్వయంగా ఆమె ఆమె నోటితోనే మాదిరెడ్డి మునిరామరెడ్డి చేశారని చెప్పారు. ఈ యాభై నాలుగు లక్షల రూపాయలని వెంటనే రికవరీ చేసి డక్కిలి గ్రామ పంచాయతీకి ఆ నిధులు రికవరీ చేసి గ్రామ పంచాయతీకి అభివృద్ధికి తోడ్పడే విధంగా పై అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని మా డక్కిలి గ్రామం తరఫున అందరం కోరుకుంటున్నాం.